ఈసారి ఎదురుదాడే, మంత్రులు ప్రభుత్వ విప్పులు అటాక్ మోడులోకి రావాలే. ఇది క్లాస్ తీసుకున్నాడు నిన్న, ఎమ్మెల్యేలకు మంత్రులకు క్లాస్ తీసుకున్నాడు revanth reddy. పాపం revanth reddy ఆఫీస్లో నిన్న గడిబిడయింది పాపం. మీరు ప్రిపేర్ అయి ఉండుండ్రి, మీరు కంపల్సరీ ప్రిపేర్ కావాలే. మీరు ప్రిపేర్ అయ్యి దేనికి, ఇంతకు ముందు నేను చెప్పినట్టు kcr ముచ్చట చెప్తాడు, kcr మాటలనే జనం నమ్ముతారు, kcr మాటలకు సమాధానం చెప్పగలిగేటట్టు మనం ఉండాలి, ఎదురు దాడి చేయాలని చెప్పేసి పాపం క్లాస్ తీసుకున్నాడు revanth reddy. Assembly సమావేశాల్లో ఎట్టి పరిస్థితుల్లోనూ వెనుకబడొద్దు, నదీ జలాలు పాలమూరు రంగారెడ్డిపై వెనుకబడొద్దంటే వాళ్ళ దగ్గర సబ్జెక్ట్ ఉండాలి కదా సారు, పోనీ మీ దగ్గరనే సబ్జెక్ట్ ఉండాలి కదా, కావాల్సిన కాగితాలు కావాలి కదా. నిన్న uttam kumar reddy ప్రెస్ మీట్ పెడితేనే కావాల్సిన కాగితాలు లేక అవస్థలు పడ్డాడు పాపం. ఆఖరికి రెండు వేల ఇరవై రెండు జీ ఏదైతే జీవో ఉంటుందో జీవో కాపీని బయట పెట్టే వరకు దాంట్లో రెండు వేల ఇరవై రెండు దాంట్లో తొంభై టీఎంసీలు అని చెప్పేసి క్లియర్ కట్గా రాసున్నది. వాళ్ళ దగ్గర ఉండాలి కదా, తిప్పి కొట్టాలంటే సబ్జెక్ట్ ఉండాలి కదా. అడ్డిమారి గుడ్డి దెబ్బ మీరు కదా ముఖ్యమంత్రి అయినట్టు, కాంగ్రెస్ పార్టీ కదా అధికారంలోకి వచ్చినట్టు, అడ్డిమారి గుడ్డి దెబ్బ అన్నట్టు గుడ్డెలు చేనులో పడ్డట్టు ఏది పడితే అది మాట్లాడితే ఆడ సబ్జెక్టు లేని వ్యక్తులతో మాట్లాడడానికి ఎవరైనా ఇష్టపడతారా? అయినా మాట్లాడాలి, ఎందుకంటే తెలంగాణ ప్రాంత ప్రయోజనాలు ముఖ్యం కాబట్టి. రైట్, ఇక్కడ ప్రజలకు వాస్తవాలు వివరించాలి. పదేళ్ల బీఆర్ఎస్ రెండేళ్ల కాంగ్రెస్ హయాంలో ఏం జరిగిందో చెప్పాలి. ఈ నీళ్ల ముచ్చట్ల బరాబర్ చెప్పాలి. ఏడు పర్మిషన్లు సాధించారు పాలమూరు రంగారెడ్డికి సంబంధించి. ముప్పై రెండు సార్లు లేఖలు రాసిండ్రు రెండు వేల తొంభై తొమ్మిది రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీల గురించి బీఆర్ఎస్ పార్టీ నాయకులు. మరి మీరు ఎన్నిసార్లు లేఖలు రాసిండ్రు? మీరు ఎన్నిసార్లు ఎన్ని పర్మిషన్లు తీసుకొచ్చారు? మైనస్ త్రీలలో ఉన్నారు కదా మీరు. వాళ్ళు ప్లస్ సెవెన్లు ఉంటే మీరు మైనస్ త్రీలలో ఉన్నారు కదా. ఏడు ఏడు పర్మిషన్లు వాళ్ళు సాధిస్తే రెండు పర్మిషన్లు మూడు పర్మిషన్లు సాధించడానికి రెండేళ్ళు కూడా రెండేళ్లలో కూడా ఒక పర్మిషన్ సాధించలేకపోయారు మీరు. చెప్పుర్రి, సభకు రమ్మని మనమే kcr అడిగినాం, ఆయన వస్తే కథలు చెప్తారు, ఆ కథలే వాస్తవాలని ప్రజల్ని నమ్మించే ప్రయత్నం చేస్తారు. కథలు కాదు నిజాలు, ఆయన కథ రూపంలో ప్రజలకు అర్థమయ్యేటట్టు చెప్తారు. అందరూ నోట్స్ తయారు చేసుకుని చర్చల్లో పాల్గొనాలి. ఏ నోట్స్ తయారు చేసుకోవాలి? నీళ్ళ గురించి మాట్లాడమంటే సన్నబియ్యం నోట్స్ తయారు చేసుకోమంటావా? లేకపోతే పాలమూరు రంగారెడ్డి గురించి మాట్లాడమంటే ఈ ఏదైతే రేషన్ కార్డుల నోట్స్ తయారు చేసుకోమంటావా? కాలువలు పూడిక తీయలేరు అని అంటే నీళ్ళ గురించి కాదు మనం మాట్లాడాల్సింది అని చెప్పేసి తప్పించుకోవాలని చెప్పేసి నోట్స్ రాసుకోమంటావా? ఏ విధమైన నోట్స్ వాళ్ళకి ఏ విధమైన నోట్స్ రాసుకోవాలో చెప్పాలి. అందరూ నోట్స్ తయారు చేసుకుని చర్చల్లో పాల్గొనాలి. బీఆర్ఎస్ అబద్ధాలను తిప్పికొట్టాలి. ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వాలన్న సీఎం ఎవరు గైర్హాజరు కావద్దని సూచన. ముందు ముందుగాల మీరు గైర్హాజరు కాకుర్రి సారు అని చెప్పేసి మాట్లాడుతూ ఉన్నారు.
మీరు మీకే కదా మొన్న ఆదేశాలు జారీ చేసిండ్రు మంత్రులందరూ గులిసి కూడి. ఆనాడు కాళేశ్వరం రిపోర్టు మీద, కమిషన్ రిపోర్టు మీద చర్చ పెడదామంటే నువ్వు కేరళ పోతివి, ఇక్కడ బ్యాట్ బాల్ ఆడిండ్రు మాజీ మంత్రి Harish Rao and B R S working president K T R. వాళ్ళకి ఈసారి మమ్మల్ని బలి చేయొద్దు అని చెప్పేసి ప్రతిపాదన పెట్టిరట మంత్రులందరూ revanth reddy దగ్గర. ఇక revanth reddy ఏమో వీళ్ళ క్లాస్ బీక్తా ఉన్నారు, క్లాస్ తీసుకుంటా ఉన్నారు, దిశానిర్దేశం చేస్తా ఉన్నారు. kcr ఒక్క ప్రెస్ మీట్ పెడితేనే గడగడలు ఆడిపోయినరు, ఆగమైనరు. kcr assembly లో మాట్లాడితే తట్టుకోగలుగుతారా? ఒకవేళ మాట్లాడినా వీళ్ళు మైకులు ఇస్తారా? తాప తాప కట్ చేయకుండా అడ్డం పడకుండా ఉంటారా? మాజీ మంత్రి హరీష్ రావు గారి పట్ల ఏ విధంగా వ్యవహరించారో, ఈ మంత్రులు ఏడు మంత్రులు ఏ విధంగా లేచిండ్రు, ఏ విధంగా అడ్డుపడ్డారు, కాలుకు పెడితే మెడకు, మెడకు పెడితే కాలుకు అన్నట్లుగా ఏ విధంగా వ్యవహరించిండ్రో చూడలేదా? రైట్, మొత్తం మీద నీళ్ళ మీద ఫుల్ ప్రిపేర్ అయ్యి ఉండ్రి అని చెప్పేసి ఇరిగేషన్ మంత్రికే ఇంకా పట్టు రాలే, ఇరిగేషన్ మంత్రికే ఇంకా అది రాలే, ఇరిగేషన్ మంత్రి పాపం ఏవి ఎక్కడున్నాయి అని చెప్పి చదువుకోవడానికి టైం పడుతుంది. ఇక మిగతా మంత్రులు వాళ్ళ శాఖల మీద వాళ్ళకే పట్టలేదు, ఇక నీళ్ళ మీద వాళ్ళకేం పట్టత్తది. మొత్తం మీద ఈ పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఏదైతే ఉన్నదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ అధికార పార్టీ ఇవ్వడానికి సిద్ధపడతా ఉన్నది, దానికి ఏర్పాట్లు జరుగుతూ ఉన్నాయి. మాకు కూడా పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి అవకాశం ఇచ్చినప్పుడే ఆ చర్చకు న్యాయం చేసినట్లయితే, సమన్యాయం చేసినట్లయితుంది. కాబట్టి మాకు కూడా పీపీటీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇవ్వడానికి అనుమతులు ఇవ్వండి అని చెప్పేసి మాజీ మంత్రి హరీష్ రావు ఇంకా కొంతమంది బీఆర్ఎస్ నాయకులు నిన్న స్పీకర్ని కలిసిండ్రు. స్పీకర్ని కలిసి వినతి పత్రం అందజేసిర్రు. మరి ఏర్పాటు చేస్తారా చేయరా అనేది తెలియదు.